హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అక్కడ రామలక్ష్మికి మరియు రఘురామ్ అందరూ అక్కడే ఉన్నా కూడా ఒక వ్యక్తి పాము కాటుకి బలైపోతాడనమాట. అలా నోట్లో పాము కరిచేసి వెళ్ళిపోగానే ఆ వ్యక్తి కింద పడిపోయి నోట్లో నురగంతా బయటికి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఊరి జనము ఇక ఏమి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనేసి చూస్తూ ఉన్నప్పుడే ఆ వ్యక్తి అయితే చనిపోతాడనమాట. అప్పుడే రఘురామ్ తొందరగా తొందరగా అనేసి అంటూ ఉంటే, లేదయ్యా ఆయన చనిపోయాడు అనేసి అంటాడనమాట. ఆ మాటలకైతే ఇక్కడ రామలక్ష్మి మరియు రఘురామ్ చాలా అంటే చాలా బాధపడుతూ టెన్షన్ అయిపోతూ ఉంటారనమాట. అప్పుడే సడన్గా ఆ వ్యక్తిని ఆ వ్యక్తిని అయితే తీసుకెళ్ళిపోండి అనేసి అంటారనమాట. అలా అనగానే సడన్గా అక్కడ ఒక కారు అయితే వచ్చి ఆగేస్తుందనమాట. ఆ కారులో ఆయన వచ్చేసి ఏమంటాడు అంటే, ఏం జరిగింది అనేసి రఘురామ్ని అడుగుతాడనమాట. అడగగానే రఘురామ్ అయితే ఒక పాము కాటికి ఒక వ్యక్తి బలైపోయాడు అనేసి అంటాడనమాట. అప్పుడే ఆయన ఇదంతా గుడి తలుపులు తెరిచిన దానివల్లే వచ్చింది, అంటే ఆ దుష్టశక్తే ఇదంతా చేస్తూ ఉంది. గుడి తలుపులు తెరవకుండా ఉన్నింటే ఇదంతా వచ్చేది కాదు, ఇంకా ఎంతమందిని బలి తీసుకుంటుందో అనేసి అంటూ ఉంటాడనమాట. అప్పుడే రామలక్ష్మి అయితే ఇవన్నీ మాటలు వినేసి చాలా అంటే చాలా కోపం వచ్చేసి మండిపడిపోతూ ఉంటుందన్నమాట. అంటే మీరు అంటూ ఉన్నారు కదా ఆ దుష్టశక్తి చేస్తుంది అని, ఇదంతా మనుషుల చేస్తూ మనుషులే చేస్తున్న పని, అది నేను తొందరలోనే ప్రూవ్ చేస్తాను. అయినా దుష్టశక్తి దైవశక్తి అనేది మనం భయపడే దాంట్లోనే ఉంటుంది. ఇది ఇదంతా ఎవరు చేస్తున్నారో, ఎవరు చేయి చేయిస్తున్నారో, దీని వెనక్కుండేది ఎవరో నేను తొందరలోనే దాన్ని బయట పెడతాను అనేసి రామలక్ష్మి కోపంగా మాట్లాడుతూ ఉంటే ఆ వ్యక్తి అయితే చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన ఈ దీనికి కారణం దైవశక్తా లేదంటే దుష్టశక్తా లేదంటే ఇదంతా చేస్తున్నది ఒక మానవ మృగమా అనేది మనం చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.